శ్రీ గురుభ్యో నమః. 7వ తారీఖున వినాయక చవితి వస్తుంది కదా, దాని గురించి అనేక మంది అడిగినటువంటి సందేహములు, ఆ రోజు చేయవలసినటువంటి పూజా విధానము, చదవవలసినటువంటి శ్లోకమును ఈ వీడియోలో మీకు చెబుతాను. మీరు ఏదైనా కారణాంతరము చేత పూజ చేయలేకపోతే, పూజ చేసినా కూడా ఈ శ్లోకమును ఖచ్చితంగా చదవాలి. అది చదివితేనే చంద్రదర్శన దోషము అనేది పోతుంది అని మనకు పురాణములో చెప్పబడినది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్లోకమును చదవండి. ఇక మొట్టమొదటగా పూజ అనేది ఏ సమయంలో చేయాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. శాస్త్ర ప్రకారం అయితే 11 గంటల నుంచి మధ్యాహ్నిక సమయంలో వినాయక చవితి పూజ చేయాలని శాస్త్రంలో చెప్పబడినది. కాబట్టి 11 నుంచి ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ప్రతిమ ఎలా ఉండాలి అంటే బంగారుది కానీ, వెండిది కానీ, మట్టిది కానీ ఉపయోగించాలి అని చెప్పడం జరిగినది. కలియుగంలో పార్థివము మట్టి ప్రతిమలు అత్యంత విశిష్టమైనవి అని మనకు శివపురాణం విశేషంగా చెప్పడం జరిగినది. కలియుగంలో పార్థివ లింగాన్ని కానీ, పార్థివంతో అంటే మట్టితో చేసినటువంటి ప్రతిమను కానీ పూజించినట్లయితే సద్య ఫలితం, వెంటనే ఫలితాన్ని ఇస్తాయట. కాబట్టి మట్టితో చేసినటువంటి ప్రతిమనే వాడేటువంటి ప్రయత్నం చేయండి. లేదా బంగారు, వెండి, ఇత్తడి ప్రతిమలు ఉన్నట్లయితే వాటిని 9 రోజులు పూజించిన తర్వాత 10వ రోజున చక్కగా శుభ్రము చేసుకొని మళ్ళీ యథాతథంగా వాడుకోవచ్చు. వాటిని నిమజ్జనం చేయవలసినటువంటి అవసరం లేదు. మట్టి ప్రతిమనైతే నిమజ్జనము చేయాలి. ఆ తర్వాత ప్రతిమకు కొన్ని లక్షణాలు ఉండాలి అని చెప్పడం జరిగినది. ఏమిటి అంటే ఆ ప్రతిమకు ఒక దంతము మాత్రమే ఉండాలి. 2 దంతములు ఉన్నటువంటి విఘ్నేశ్వరమూర్తులు ఉంటాయి, అవి వాడకూడదు మనం పూజలో. ఒక దంతము, రెండవ దంతము సగము విరిగినది ఉండాలి. అలా ఉన్నవి మాత్రమే వాడాలి. మళ్ళీ పెద్ద చెవులు ఉండాలట. ఏనుగుకు పెద్ద చెవులు ఉంటాయి కదా, అలా పెద్ద చెవులతో నాగయజ్ఞోపవీతినం అంటే యజ్ఞోపవీతము, పామును యజ్ఞోపవీతంగా ధరించి ఉంటాడు గణపతి. అలా యజ్ఞోపవీతము సర్పరూపంలో ఉన్నటువంటి దానిని చేతులలో పాశమును అంకుశమును ఖచ్చితంగా ధరించి ఉండాలి. వీరైతే ఈ చిత్రాలను మీకు అందిస్తాను. పాశ అంకుశములను ధరించి ఉన్నటువంటి ప్రతిమను మాత్రమే ఇంట్లో పూజించుకోవాలి. ఇంట్లో కానీ భక్తులు కానీ ఎవరైనా ఎక్కడ పెట్టినా కూడా పూజించుకోవాలి అని మనకి శాస్త్రంలో స్పష్టంగా చెప్పడం జరిగినది. కాబట్టి ఇవి ఉన్నటువంటి ప్రతిమలను మట్టి ప్రతిమలని వాడేటువంటి ప్రయత్నం చేయండి. మట్టి ప్రతిమను ఎందుకు వాడాలి అంటే భూమి నుంచి నీరు వచ్చింది అని చెప్పడం జరిగింది. అదంతా కూడా ఒక తత్వం ఉంటుంది. ఆ భూమి నీటిలో కలిసిపోవాలి. భూమి నుంచి వచ్చినటువంటి మట్టితో చేసినటువంటి విగ్రహాన్ని నీటిలో కలిసిపోవాలి. అలా తత్వ వివేచన ఒక దాంట్లో ఒకటి కలిసిపోవడం అనేది శాస్త్రంలో చెప్పబడినది. కాబట్టి అలా మట్టి ప్రతిమను మాత్రమే, నీటిలో కరగని ప్రతిమను చేసినట్లయితే అది విపరీతమైనటువంటి ఇబ్బందులను కలిగించేటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఆ విధంగా చేయకండి. ఆ తర్వాత పూజలో 21 పత్రాలు తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఆ 21 పత్రాలు ఏమిటి, అసలు వాటి చిత్రములు ఏమిటి అనేటువంటిది కూడా మీకు ఒక వీడియోను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా చిన్న వీడియో, 2 నిమిషాలు ఉంటుంది, చూడండి. మీకు చిత్రపటంతో సహా ఉంటుంది కాబట్టి మీరు వీలు చేసుకొని తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. వీలైనన్ని పత్రాలు తెచ్చుకోండి. మీకు లభ్యం కాకపోని సందర్భంలో, లభ్యం కాని సందర్భంలో గరికను 21 సార్లు సమర్పించినా కూడా సరిపోతుంది. దుర్వాయుగ్మ పూజ అని విడిగా ఉంటుంది. 21 పత్రముల సమయంలో 21 పత్రములు సమర్పించి మళ్ళీ దుర్వాయుగ్మములు 21 సమర్పించాలని స్పష్టంగా చెప్పండి. 21 దుర్వాయుగ్మములు సమర్పించాలి. 21 దుర్వాయుగ్మములు మొదటగా రెండు రెండుగా రెండు ఏసిగా సమర్పించి ఆ తర్వాత 10 నామములకు ఒక దుర్వాయుగ్మమును సమర్పించి దుర్వాయుగ్మ పూజను చేయాలి. ఆ తర్వాత దుర్వాయుగ్మ పూజ అయిపోయిన తర్వాత యొక్క నైవేద్యములు చూసినట్లయితే శాస్త్రంలో అయితే ఒకే ఒక్క నైవేద్యము మోదకములు పెట్టాలి అని చెప్పడం. మోదకాలు లేదా ఉండ్రాళ్ళు అంటారు. అవి నెయ్యితో చేసినవి పెట్టాలి అని శాస్త్రంలో చెప్పబడినది. మీరు కొంతమంది కజ్జికాయలు కూడా పెడుతుంటారు కాబట్టి శాస్త్రానుసారంగా ఏవి అయితే అవి పెట్టేటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఇక మోదకం అంటే నీటితోనే చేయాలి. ఈ రోజున రెండు పనులు అస్సలు చేయకూడదు అని శాస్త్రంలో చెప్పబడడం జరిగింది. ఒకటి ఏమిటంటే నూనెతో చేసినటువంటి పదార్థములను తినకూడదు. రెండవది చంద్ర దర్శనం చేయకూడదు, చవితి చంద్రుణ్ణి చూడకూడదు, చవితి తిథితో కూడినటువంటి చంద్రుణ్ణి చూడకూడదు అని చెప్పడం జరిగినది. ఈరోజు మనం గమనించినట్లయితే 6వ తేదీని చవితి సాయంత్రానికి ఉంటుంది. అంటే మనం 6వ తేదీన కూడా చవితి చంద్రుణ్ణి చూడకూడదు. పొరపాటున చూసినట్లయితే సింహ ప్రసీనమవధీ సింహో జాంభవతాహతః సుకుమారకమారోదీ తవ హ్యేషాశ్యమంతకః అనేటువంటి శ్లోకాన్ని చదవండి. అక్షతలను తలన ధరించాలి. అలా ధరిస్తే ఆ యొక్క చంద్రదర్శన దోషము అనేది పోతుంది. ఈ యొక్క శ్లోకంలోనే మొత్తం శమంతక ఉపాఖ్యానమును శ్రీకృష్ణ భగవానుల వారు పాలల్లో చంద్రబింబమును చూడడము, ప్రసేనజితు అనేవాడు అడవికి వెళ్ళడము, అప్పుడు సింహము అతనిని సంహరించడము, ఆ సింహాన్ని జాంబవంతుడు సంహరించడము, జాంబవంతుడు ఆ యొక్క అతడి మెడలో ఉన్నటువంటి ఆ శమంతకమణిని ఆ చిన్నపిల్లకు తన కూతురు తన కుమారుడి యొక్క ఉయ్యాలలకు కట్టి ఊపడము, ఆ సందర్భంలో శ్రీకృష్ణ భగవానుడు వెళ్ళి యుద్ధము చేయడము, దానిని స్వీకరించడము, సత్యభామ వివాహము చేసుకోవడం, ఇవన్నీ కూడా ఈ చిన్న శ్లోకంలోనే ఉన్నాయి. కాబట్టి దీనిని చదివినట్లయితే ఆ చంద్రదర్శన దోషం అనేది పోతుంది అని స్పష్టంగా స్కాంద పురాణంలో చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిని చేయండి. చంద్రదర్శనము చేయకపోవడమే ఉత్తమము అని మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఆ తర్వాత పూజా విధానమును చేసేటప్పుడు కొన్ని ప్రధానమైనటువంటి విధానాలు ఏంటంటే, పూజ చేసేటువంటి ప్రాంతాన్ని గోమయంతో అలకండి. ముందుగా గోమయంతో కానీ గోమూత్రంతో కానీ శుద్ధి చేసి అక్కడ ఒక పీఠమును పెట్టి దాని మీద బియ్యమును వేసి దాని మీద ప్రతిమను పెట్టండి. గణపతితో పసుపు గణపతిని కూడా చేసి పసుపు గణపతిని కూడా పూజించండి. పసుపు గణపతి పూజ అనేది అత్యంత ప్రధానము. వినాయక పూజతో పాటు పసుపు గణపతి పూజ చేయాలి. ఎప్పుడైనా మీరు పూజ చేసేటప్పుడు ధ్యానిస్తూ చేయండి. ఆ భగవానునికి పాదయోపాద్యం సమర్పయామి అన్నప్పుడు పాదాల మీద నీళ్లు పోస్తున్నట్లుగా భావించండి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి అన్నప్పుడు చేతికి ఆ నీరును అందించినట్లుగా భావించండి. ముఖే ఆచమనీయం అన్నప్పుడు మెల్లిగా 3 సార్లు నీళ్లు పోసి స్వామివారు తాగినట్లుగా భావించండి. స్నానం సమర్పయామి అన్నప్పుడు స్నానాన్ని పోస్తున్నట్లుగా భావించండి. వస్త్రం సమర్పయామి అన్నప్పుడు ఒక వస్త్రాన్ని పెట్టండి స్వామివారికి. అలా పెడితే విశేషమైనటువంటి ఫలితాన్ని వస్తాయి. మోదకాలు కూడా 21 మోదకాలు పెట్టాలి అని శాస్త్రంలో స్పష్టంగా చెప్పడం జరిగినది. వాటిలో 10 మీరు తినాలి, కుటుంబ సభ్యులు తినాలి, 10 దానం చేసేయాలి, వాయనద్వానం చేసేయాలి అని చెప్పడం జరిగినది. అంటే బ్రాహ్మణునికి దానం చేయాలి, ఒక మోదకాన్ని విఘ్నేశ్వరుడితోటే ఉంచి పంపించి వేసేయాలన్నమాట. ఆ విధంగా 21 మోదకములను వాడుకొని పూజ చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. 21 పత్రి పూజ, అంగపూజ అనేది కూడా ఒక్కొక్క అంగాన్ని స్పృశిస్తున్నట్లు మనసులో ధ్యానిస్తున్నట్లుగా చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. స్వామి శుక్లాంబరధరం విష్ణు అంటారు. అంటే తెల్లటి వస్త్రం ధరించి ఉన్నట్లుగా భావించండి. విష్ణు అంటే విశ్వవ్యాప్తమైనటువంటి స్వరూపము. ఆ విధంగా భావించి పూజ చేస్తే శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం, తెల్లటి ముఖం, ప్రశాంతమైనటువంటి ముఖం, చతుర్భుజం 4 భుజాలు ఉన్నట్లుగా, 4 చేతులలో అభయ వరద ముద్రలు, పాశాంకుశాలు చెప్పాను కదా, అవి ఉన్నట్లుగా ధ్యానిస్తూ పూజ చేయండి. అద్భుతమైనటువంటి ఫలితములు వస్తాయి. కాబట్టి ఆ విధంగా పూజను చేసి వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. శ్రీ గణేశాయ నమః. స్వస్తి. జై శ్రీరామ్.